హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు అని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు setrucharla విజయరామరాజు అన్నారు. tdp వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రామారావు 28వ vardanthi సందర్భంగా manyam జిల్లాలోని kurupam నియోజకవర్గ కేంద్రంలో గురువారం నాడు ntr విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా setrucharla మాట్లాడుతూ ntr ఆంధ్రులకు ఆదర్శప్రాయులని అన్నారు. ప్రజల హృదయాల్లో ntr చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. kurupam నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి టి జగదీశ్వరి ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని కలిగించిన మహా వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఎన్టీ రామారావును జ్ఞాపకం చేసుకోవడం కర్తవ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో kurupam నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చౌదరి, spoorthinews, manyam జిల్లా. ఏలూరు జిల్లా janagreddy gudem పట్టణంలోని రాజీవ్ నగర్లోని కోదండ రామాలయానికి మైక్ సెట్ను బహుకరించడం పట్ల ఆ జిల్లా నాయకులు కేవీఆర్ సత్యనారాయణ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పట్టణానికి చెందిన ప్రశాంతి కన్స్ట్రక్షన్స్ అధినేత వంకదార రామకృష్ణను ఆయన అభినందించారు. భవిష్యత్తులో ఈ ఆలయానికి ఎంతో శోభాయమానంగా రూపుదిద్దుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా దాతను విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఆలయ కమిటీ సత్కరించింది. ఈ కార్యక్రమంలో కేవీఆర్ సత్యనారాయణ, రాము, బీకే విశ్వనాథ్, భాస్కర్, దుర్గాప్రసాద్ భట్టు, హరి విజయ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
శ్రీరామ్. ఈరోజు janagreddy gudem పట్టణంలోని రాజీవ్ నగర్ ఏరియాలో గల శ్రీ కోదండ రామాలయానికి janagreddy gudem పట్టణానికి చెందిన ప్రశాంతి కన్స్ట్రక్షన్స్ యజమాని శ్రీ వంకదారి రామకృష్ణ గారు 10,000 రూపాయలు విలువ గల మైకు సెట్ని బహుకరించారు. భవిష్యత్తులో ఈ కోదండ రామాలయంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగి రామనామం నిరంతరం ఇక్కడ జపం జరిగేలాగా ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేలాగా కమిటీ వారిని అందరినీ కూడా పేరు పేరును కోరారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున మరియు ఆలయ కమిటీ తరఫున శ్రీ వంకదారి రామకృష్ణ గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. వారి దాతృత్వానికి ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవేళ ఆయనకి, ఆయన కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా శ్రీరామచంద్ర ప్రభువుని మనసారా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలా రౌండ్ తిరిగి.
మాట్లాడతారు.
వెనకాల వెంకన్నతో వెనకాల వెంకన్న ఉన్నాడు.
రెండు మాటలు వీళ్ళు అడిగారు కోరిక మేరకు స్వామివారికి నేను ఇచ్చే కానుక అంతే. రెండే రెండు మాటలు మీ సంతృప్తి కోసం.
ఒకసారి మన దగ్గర తీసుకొస్తాం. అలాగే ఆపది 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 ఎట్లా తీసుకుని ఒకసారి ఆయన ఫోకస్ దగ్గరికి చెప్పేసి
అదేలేండి, ఏం లేదు, రామాలయ మైక్ సెట్ కోరారు, కోరంగానే నేను స్పందించి స్వామివారికి మైక్ సెట్ ఇచ్చాను. నిత్యం నా రామ జపం చేసేలాగా ప్రయత్నం
ఆయన ఒకసారి ఫోటో తీయండి, ఒకసారి
మీరు మాట్లాడండి, చెప్పాలి తొందరగా.
మాట్లాడండి.
మాట్లాడండి, పర్లేదు, రెండే రెండు ముక్కలు చెప్పండి.
మాట్లాడండి, మాట్లాడండి.
జై శ్రీరామ్ మాట్లాడండి.
రెండు మాటలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ
రామాలయం, కోదండ రామాలయం.
రాజీవ్ నగర్ ఏరియాలో
రాజీవ్ నగర్ ఏరియాలోని కోదండ రామాలయ ఆలయ కమిటీ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు ఈ గుడికి మైక్ సెట్ బాగుంటుందని చెప్పారు.
మైక్ సెట్.
వారి కోరిక మేరకు మైక్ సెట్ ఇవ్వడం జరిగింది.
జై శ్రీరామ్.
Please like, share, subscribe our channel.